గొప్ప సందేశాన్ని మనకు యేసు ప్రభు గారు ఇచ్చినారు. సత్య మార్గం వైపు నడవాలని నిర్దేశించినారు. ఇవాళ సమాజంలో జరుగుతున్న తీరుతెన్నులు చూసిన తర్వాత మళ్ళీ మనం యేసు ప్రభు గారు ఇచ్చినటువంటి సందేశాన్ని మనస వాచ ఆచరిస్తేనే మానవాళికి మేలు జరుగుతున్నటువంటి ఒక గట్టి నమ్మకం నమ్మే వ్యక్తులు నేను ఒకరిని. తెలంగాణ రాష్ట్రంలో Congress పార్టీ అధికారం రావటానికి మీరంటే తెలంగాణలో Congress పార్టీ అధికారంలోకి రావడం, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. Congress పార్టీ అందరి పార్టీ, అన్ని కులాలకి, అన్ని మతాలకి, అన్ని ప్రాంతాలకి సమానత్వం చూపే పార్టీ, అందరినీ గుండెలు హత్తుకొని చాచిపెట్టుకునే పార్టీ. కాబట్టి మీ ఆశీర్వాదం వల్ల వచ్చిన Congress పార్టీ భవిష్యత్తులో మీ అందరి బాగు కోసం, మీ అందరి అభ్యున్నతి కోసం పాటుపడుతుందనే మాట క్రిస్మస్ సందర్భంగా మీకు చెప్తూ మరొకసారి మీ అందరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు.
Wishing you a very happy and Merry Christmas to all of you. గౌరవ సంఘ కాపరి పాస్టర్ గారు బెంజమిన్ కుమారపల్లి గారు, ప్రియమైన సహోదర సహోదరిమణులు, దేవుని బిడ్డలందరికీ కూడా పవిత్రమైన ఈ లోక రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు జన్మదినము క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. పెద్దలు మా అధ్యక్షులు చెప్పినట్లు క్రైస్తవ సమాజం కానీ, సంఘ కాపర్లు కానీ, క్రైస్తవ సమాజ విస్తరణకు కానీ, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రవచించిన బైబిల్ సూక్తుల ప్రచారంలో కానీ, గత 10 సంవత్సరాలుగా భారతదేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ ఎదుర్కొంటున్నటువంటి అనేక ఇబ్బందులను అధిగమించి ప్రభు అయిన యేసుక్రీస్తు పరిచర్యలో ఇంకా ముందుకు పోయే అవకాశము, ముందుకు పోయే ధైర్యాన్ని ఇచ్చే ఏకైక అవకాశము Congress ప్రభుత్వం కల్పిస్తుంది అన్న నమ్మకాన్ని, విశ్వాసాన్ని తెలియజేస్తూ, ఎప్పుడు ఎక్కడ దేవుని బిడ్డలకు కానీ, క్రైస్తవ సమాజ విస్తరణలో దైవ సేవకులకు కానీ ఏ ఇబ్బంది వచ్చినా దానికి అండగా ఉండే ఒక దేవుని బిడ్డగా ఈ క్రిస్మస్ పర్వదిన సందర్భంగా దేవుని సేవలో క్రైస్తవ సమాజానికి అంకితమై ఉంటామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. Thank you. Once again, wish you happy and Merry Christmas. Thank you.
Thank you very much. మళ్ళీ ఒకసారి let's just thank them. Thank you so very much.